రామోజీరావు వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అన్నారు గుర్తుల్యులు సింగీతం శ్రీనివాసరావు గారు. రామోజీరావు గారు 1936 నవంబర్ 16వ తారీఖుని కృష్ణా జిల్లాలో ఉన్న పెదపారుపూడి అన్న గ్రామంలో పుట్టారు. ఆయన పుట్టిన ఆ చిన్న ఇల్లు ఇదే. గుడివాడలో ఉన్న ఈ స్కూల్లో ఆయన చదువుకున్నారు. ఆ తర్వాత విశాఖపట్నంలో ఉంటున్నప్పుడు chit fund company, ad agency లాంటి సంస్థలు పెట్టిన ఈయన పొద్దుటే న్యూస్ పేపర్ రాకపోయేటప్పటికి చాలా చిరాకు పడిపోవడం మొదలెట్టిన ఆ వైజాగ్ సీతమ్మ దారి నుంచి ఈనాడు అన్న పేరుతో ఒక దినపత్రికని పెడదామన్న ఆలోచన వచ్చిందట. మా రామచంద్రపురం, రాజమండ్రి, కాకినాడలో ఆ కనిపించే పోర్టుగుల మీద మీ ప్రాంతం దినపత్రిక ఈనాడు అన్న అక్షరాలు కనిపించేవి. ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర ఇలాంటి పేపర్లు ఉండగా మధ్యలో ఇదేంటి అనిపించేది మాకు. అలాగొచ్చి పరమాద్భుతమైన ఈనాడు అక్కడి నుంచి రకరకాల పట్టణాలు దాటి హైదరాబాద్ వెళ్ళిపోవడంతో ఆ తర్వాత నుంచి ఆంధ్రదేశంలో ఎక్కడ చూసినా ఈ ఈనాడు పేపరే కనపడతా వచ్చింది. మొదట్లో అబిడ్స్ ప్రాంతాల్లో ఉండే ఈనాడు ఆఫీస్ బిల్డింగ్ ఆ తర్వాత ఖైరతాబాద్ కి మారింది. Dolphin hotels, Margadarsi chit funds, Priya పచ్చళ్ళు, కళాంజలి షోరూమ్స్, ఉషాకిరణ్ మూవీస్ బ్యానర్ పెట్టి రకరకాల భాషల్లో తీసిన సినిమాలు, మయూరి ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ, తెలుగులో మొదలయ్యి రకరకాల భాషల్లోకి వెళ్ళిపోయిన ఈటీవీ ఛానల్స్, ఇలా ఒకటా రెండా ఎన్నెన్ని సంస్థలకి అధిపతి అని ఈ పద్మవిభూషణ్ రామోజీరావు గారు. అలాంటి హైదరాబాద్ శివార్లలో ఈ ప్రపంచం మొత్తం మీద అతి పెద్దదైన స్టూడియో ఒకటి కట్టారు. దాన్ని కడుతున్నప్పుడు ఆ స్టూడియో ఎంట్రీలో ఉన్న ఆ ముసలి మర్రి చెట్టు కింద కుర్చీ వేసుకుని కూర్చోవడం నేను చూశాను. వీళ్ళ ఉషాకిరణ్ మూవీస్ సంస్థలో ప్రొడక్షన్ నెంబర్ 5 ప్రేమించు పెళ్ళాడు అన్న సినిమాకి నేను డైరెక్టర్ని. పొద్దుటే మద్రాసులో ఫ్లైట్ ఎక్కి ఈ హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ లో దిగిన మేము వాళ్ళు గెస్ట్ హౌస్ లో దిగాక రాత్రి 10ంటికి అక్కడికి వచ్చే ఈ రామోజీరావు గారు 1 గంట దాకా మాతో స్టోరీ డిస్కషన్ చేసేవారు. ఆ సినిమా ప్రతి దశలోనూ చూస్తా, ఆయనకి కావాల్సింది చెప్తా, రిలీజ్ అయిన ప్రేమించి పెళ్ళాడు సినిమా గురించి మొదట్లోనే చెప్పిన ఆయన మాటలే నాకు మళ్ళీ గుర్తుకొచ్చినాయి.
ఈ చైత్ర వీణ ఝుమ్ ఝుమ్మని,
గోపెమ్మ చేతుల్లో గోరు ముద్ద, రాధమ్మ చేతుల్లో వెన్న ముద్ద.
నిరంతరము వసంతములే మందారముల మరందములే. ఒయ్యారి గోదారమ్మ ఒళ్ళంత ఎందుకమ్మ కలవరం.
ఇళయరాజా గారి మ్యూజిక్ లో ఇలాంటి మంచి మెలోడీస్ ఉన్న సినిమా ఇది. స్వయం కృషితో ఎన్నెన్నో అద్భుతాలు చేసిన రామోజీరావు గారి గురించి కొందరు ప్రముఖులు చెప్పిన మాటలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. అట్లూరి రామ్మోహన్ రావు గారు, వీరిది రామోజీరావు గారిది ఒకే విలేజ్. చిన్నప్పటి నుంచి ఇద్దరు కలిసే ఉన్నారు. రామోజీరావు గారు ఈ సిటీకి వచ్చి నిలబడ్డాక అక్కడ స్కూల్ టీచర్ ఉద్యోగం చేస్తున్న అట్లూరి రామ్మోహన్ రావు గారిని చాలా బలవంతంగా రమ్మని చాలాసార్లు అంటే మొత్తానికి ఆయన ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఇక్కడికి వచ్చి వీరితోనే ఉండిపోవడం జరిగింది. చాలా మంది రామోజీరావు గారి దగ్గర ఏం నేర్చుకున్నావు అని అడుగుతూ ఉంటారట. ధైర్యం ఇదండి రామ్మోహన్ రావు గారు ఇచ్చిన జవాబు. ఏదన్నా ప్లాన్లో లోపం ఉంటే ఎట్టి పరిస్థితుల్లోని ఆ పని మొదలు పెట్టరండి. మొదలు పెట్టడం జరిగిందా 100 ఆరైనా అది పూర్తయ్యేదాకా వారు వదలరంట. రామోజీరావు గారి గురించి ఇన్ని అన్ని కానని చెప్పని రామ్మోహన్ రావు గారు మా చైర్మన్ గారు నా జీవితానికి ప్రమాణం అంటారు. కొందరికి మేధాశక్తి ఉంటే సాధన సంపత్తి ఉండదు, మరి కొందరికి సాధన సంపత్తి ఉంటే మేధాశక్తి కొరబడుతుంది. రెండు ఉన్న కార్యసాధనకు అవసరమైన దక్షత ఉండదు, అది ఉన్న దీక్ష ఉండదు, అన్ని సమకూరిన ప్రత్యేక లక్ష్యం అంటూ ఉండదు, లక్ష్య సాధనకు కావలసిన భవిష్యత్ దర్శనం ఉండదు. కానీ ఈ గుణాలన్నీ ఒకే వ్యక్తిలో ఉండడం సంభ్రమాన్ని, సంతోషాన్ని కలగజేస్తుంది. ఇవన్నీ ఉన్న మనిషి అయిన రామోజీరావు మన సారథి, మన సచివుడు, మన నియము, మన బాంధవుడు అన్న మాట కోట్లాది ప్రజల గొంతుకులో గూడు కట్టుకుని ఉంది అంటారు రామ్మోహన్ రావు గారు. రామోజీరావు గారి దగ్గర ఆయనకి రైట్ హ్యాండ్ గా ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్న అద్భుతమైన కృషివరుడు బాపినీడు గారు. వారన్న మాటలు నేను ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఉరకలేసే ఆ ఉత్సాహం, లాంటి ఆ భావోద్వేగం, హిమాలయం అంత ఎత్తు ఎదిగినా ఇంకా ఏదో సాధించాలన్న కసి, పట్టుదల, పోరాట పటిమ, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఆయనలో ఇంకా ఇంకొక రకమైన నాకు కనిపిస్తూ ఉంటుంది. పలక ఆయనే పట్టించి బలపంతో ఆయనే దిద్దించారు. ఆ అంటే అంకిత భావం, ఆ అంటే ఆత్మవిశ్వాసం అంటూ ఆ ఆలకి కొత్త అర్థాలు చెప్పారు. ఇన్ని రాష్ట్రాల్లో ఈటీవీ ఈ రోజున ముద్ర వేసుకోగలిగిందంటే ఆ విజయం వెనుకున్నది చైర్మన్ గారి విజన్ మాత్రమే అని స్పష్టంగా నేను చెప్పగలను. చైర్మన్ గారు చెప్పింది చేయడం అనేది నా వరకు నాకు ఒకే ఒక సక్సెస్ మంత్రం. అందుకే నాకు మేనేజ్మెంట్ గురు అంటే ఆయన ఒక్కరే, ఆయన తప్ప ఇంకెవరు లేరు. మనిషి సైకాలజీని చదవడం, వాళ్ళ చిన్న చిన్న బలహీనతల్ని తెలియనట్టు నటిస్తూనే సరిచేయడం, వాళ్ళు వెళ్తున్న దారి ఎలా ఉందో టెస్ట్ చెక్ చేసి అవసరమైన చోట టేక్ ఏ టర్న్ అని హెచ్చరించడం, గమ్యం చేరుకోగానే ఇదంతా నీ ఘనతే నాదేమి లేదు అంటూ గెలుపు క్రెడిట్ ఇవ్వడం. ఎస్, ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగే ఒక మేనేజ్మెంట్ ఎన్సైక్లోపీడియా. రామోజీరావు గారి గురించి నాకే కాదు చాలా మందికి ఇష్టమైన శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఏమన్నారంటే, ప్రతిభ, స్వయం కృషితో పాటు నిబద్ధత కలిస్తే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వానికి మరో పేరే రామోజీరావు. అదృష్టం, యోగం, కర్మ సిద్ధాంతం ఇవేవి ఆయన నిఘంటువులో లేవు. కృషి, పట్టుదల, అనుకున్న గమ్యాన్ని చేరడానికి ఎంత ఇక్కట్నైనా ఎదుర్కొనే గుండె ధైర్యం ఆయన సొంతం. తప్పు చేయనప్పుడు తలవంచాల్సిన అవసరం లేదు. ప్రజ్ఞున్న సామాన్యుడికైనా వినయంతో గౌరవంతో తలవంచడం ఏమాత్రం తప్పు కాదు అనే ధర్మసూత్రం అయింది. ఇవన్నీ ఆయన చూసి నేను సంపాదించుకున్న ఆస్తులు. స్నేహం చేయబోయే ముందు అతనిలో అవలక్షణాల్ని, చేసే తప్పుల్ని భరించి క్షమించగల ఓపిక నీలో ఉంటేనే స్నేహం చెయ్యి. చేసాక అతన్ని మంచి మార్గానికి మళ్లించు, చేతకాకపోతే నువ్వే భరించు. స్నేహాన్ని మాత్రం పోగొట్టుకోకు. ఇది ఆయన నాకు ఇచ్చిన సలహా. పాడుతా తీయగా నాకు మాత్రమే కాదు, చిన్నారులకు మాత్రమే కాదు, సంస్కారవంతులైన ప్రేక్షకులందరికీ ఆయన ఇచ్చిన ఒక అద్భుతమైన వరం. ఈ కార్యక్రమం మొదలయ్యాక ఆంధ్రదేశంలో గాయనీ గాయకుల వెల్లు మొదలైనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. పాడుతా తీయగా మూలంగా వెలుగులోకి వచ్చిన వారికి మంచి అవకాశాలు దక్కాయి. ఆ చిన్నారులకి స్వరాలు నేర్పించాలనే సత్సంకల్పం కన్నవారిలో మొలకెత్తింది. గాయకుడిగా శ్రోతల మధ్య ఉన్న నాకు కార్యక్రమం యొక్క ప్రయోక్తగా మరో వైభవాన్ని ఇచ్చింది. వీళ్ళ ఉషాకిరణ్ మూవీస్ బ్యానర్ లో వచ్చిన అన్ని సినిమాల్లోకి చాలా బాగా నచ్చిన సినిమా మయూరి అంటారు రామారావు గారు. ఆ సినిమాకి అంతర్జాతీయ పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టి ఒక పరభాషా దినపత్రికలో వచ్చిన సింగిల్ కాలం వార్త క్లిప్పింగ్ ని సినిమాగా చేయడం జరిగింది. ఆ తర్వాత అందులో ఆ సుధాచంద్రన్ క్యారెక్టర్ ఎవరు చేస్తారా అన్న డిస్కషన్ మొదలైంది. దాంట్లో రామారావు గారు కూడా చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యారు. ఆ వేషం ఆ సుధాచంద్రనే వేస్తే బాగుంటది అనుకున్నారు చివరికి. కానీ ఆ అమ్మాయిని ఒప్పించడానికి ఇన్ని అన్ని కారణ కష్టాలు పడాల్సి వచ్చింది. మొత్తానికి ఆ సినిమా పూర్తయి విడుదలై ఘన విజయం సాధించింది. మయూరి సినిమా కథానాయిక సుధాచంద్రన్ రామోజీరావు గారి గురించి ఏమంటున్నారంటే, నర్తకిగానే కాదు నటిగా కూడా పేరు తెచ్చుకున్నానంటే రామోజీరావు గారి ఆలోచనలకున్న బలమే ఇదంతా, నాదేమీ లేదు. విధి నన్ను ఓడిస్తే రామోజీరావు గారు నన్ను గెలిపించారు. అసలుకొస్తే విధి ఎంత విచిత్రమైందో మరి ఎంత గొప్పదో చెప్పడానికి నా జీవితమే ఒక ఉదాహరణ. నేను ఒక నర్తకిని, నాట్యం తప్ప మరో లోకం తెలియదు నాకు. వేసుకున్న కాలి మొవ్వల్ని జీవితాంతం నాతోనే ఉంచుకోవాలని ఆశపడ్డాను. కానీ దేవుడు మరోలా అనుకున్నాడు. ప్రమాదవశాత్తు ఒక కాలు తీసేశారు నాకు. నేను బాధపడలా, నా జీవితం ఇంతేనేమో అనుకోలేదు. మొండిగా అడుగులేశాను, దేవుడు రాతనే ఎదిరించాను, కాళ్ళకి సత్తువు తెచ్చుకున్నాను, మళ్లీ నర్తకిగా కొత్త జీవితం ప్రారంభించాను. ఇదంతా వార్తల ద్వారా తెలుసుకున్న రామోజీరావు గారు నా కథని వెండి తెర మీద ఆవిష్కరించాలనుకున్నారు. అలా అనుకున్నాక ఇందులో మీరే ఎందుకు నటించకూడదు అన్నారు. నేనా సినిమాల? నా లోకం వేరే అండి, నా లోకం వేరే అని చెప్పినా వినలేదైనా. కెమెరా ముందు నెగ్గుకు రాగలనా అనే భయం తెగేసింది. రామోజీరావు గురించి ఆయన సన్నిహితుల దగ్గర తెలుసుకున్న తర్వాతే కొంచెం ధైర్యం వచ్చింది. ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతోనే కెమెరా ముందుకు వచ్చాను. ఆ వచ్చిన సినిమా పేరు మీ అందరికీ తెలుసు, మయూరి. ఇలా ఇన్ని అని కానన్ని ఎన్నెన్నో అద్భుతాలు చేసిన రామోజీరావు గారు వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అన్నారు గురుతుల్యులు సింగీతం శ్రీనివాసరావు గారు. హోమియోపతి డాక్టర్ అయిన పావులూరు కృష్ణ చౌదరి గారిది రామోజీరావు గారితో 40 ఏళ్ల అనుబంధం. ఆయన చాలా చెప్తూ ఒక ఇన్సిడెంట్ చెప్పారు. అదేంటంటే, రామోజీరావు గారు చదువు అయిపోయిన తర్వాత భిలాయిలో ఉద్యోగానికి దరఖాస్తు పెట్టి ఇంటర్వ్యూకి వెళ్ళారండి. అయితే ఆయన సెలెక్ట్ కాకుండా వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది. ఆ తిరిగి వచ్చేటప్పుడు రైల్లో ఆయన అనుకున్నారు, నేను ఇలాంటి ఉద్యోగాలు ఒక 2000 ఇవ్వగలిగే స్థితికి ఎదగాలి అని. 2000 ఏంటి, ఎన్ని వేల మందికి ఆయన ఉద్యోగాలు కల్పించారు తర్వాత. అలాగే రామారావు గారు ముఖ్యమంత్రి అవగానే ప్రభుత్వ సలహాదారుగా రామోజీరావు గారు ఉండమని కబురు చేశారంట. సలహాదారుగా లభించే పేరు ప్రఖ్యాతులు నాకు అక్కర్లేదు అనేసి చాలా సున్నితంగా ఆయన రిజెక్ట్ చేశారట. ఆయన అభిమానదనులు అని చెప్పడానికి ఇంతకు మించి నిదర్శనం ఇంకేం కావాలి అంటారు ఈ కృష్ణ చౌదరి గారు. ఒక వ్యక్తి కోటి కాంతులు. ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన ఒక వ్యక్తి ఎంత ఎత్తుకు ఎదగవచ్చు, జీవితకాలంలో ఎన్ని లక్షల కోట్ల మందిని ఎలా ప్రభావితం చేయొచ్చు, సమాజంలో చెడుని ఎలా రూపుమాపొచ్చు, లక్షల కోట్ల మంది ప్రజల్ని ఎలా చైతన్యవంతం చేయొచ్చు, లక్షల మందికి ప్రశ్నించడం ఎలా నేర్పొచ్చు, చేసే ప్రతి పనిలోని ప్రజా ప్రయోజనాన్ని ఎలా నెరవేర్చొచ్చు, వెనకబడిన సమాజం ఉన్నతంగా రూపొందేందుకు ఎలా పాత్రధారి కావచ్చు, వేల సంవత్సరాల నాటి భాషని ఎలా సుసంపన్నం ఆధునికం చేయొచ్చు, కోట్ల మంది పనిచేసే వ్యవసాయ రంగాన్ని ఎలా లాభదాయకంగా మలచొచ్చు, లక్షలాది విద్యార్థుల్లో జ్ఞాన సంపదని ఎలా పెంపొందించొచ్చు, లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాది ఉపాధి కల్పించొచ్చు, కోట్లాది మహిళల్లో ఆత్మవిశ్వాసం ఎలా రగిలించొచ్చు, ప్రతి ఒక్కరిలోనూ ఆరోగ్యం పట్ల వైద్యం పట్ల అవగాహన ఎలా కలిగించొచ్చు, కళాకారుల్ని ఎలా వెలుగులోకి తేవచ్చు, మారుమూల దాగున్న స్వర సంపదని ఎలా గుర్తించొచ్చు, సంకల్ప బలంతో స్వప్నలోకాల్ని ఎలాగా ఆవిష్కరించుకోవచ్చు, వివరణ గుణాన్ని ప్రేరేపించి వేలాది జీవితాల్లో వితరణ గుణాన్ని ప్రేరేపించి వెలుగులు ఎలా పూయించొచ్చు, చిన్న మొత్తాల పొదుపుతో కళల్ని సాకారం చేసుకునేందుకు ఎలా తోడ్పడొచ్చు, సమాజంలో ఇన్ని రంగాల్ని ఎలా చైతన్యవంతం చేయొచ్చు, తిరిగి సమాజానికి రక్షణగా ఎలా నిలవచ్చు, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం రామోజీరావు గారు. జనన మరణాల గురించి మా గొప్ప అవగాహన గల ఆయన ఏం చేయబోతున్నా ముందే ప్లానింగ్ లో ఉండే ఆ రామోజీరావు గారు తన సమాధిని డిజైన్ చేసి కట్టించుకున్నారు.
తీరానానీనం తిరీనం తిరీన తానానీన తరీననం.
ఇది జరిగిన కొన్నేళ్లకి ఆ వేళ పొద్దుట ఒక మీటింగ్ కి అటెండ్ అవ్వడం కోసం తయారవుతున్న ఆయనకి శరీరంలో ఏదో ఇబ్బందిగా అనిపించడంతో ఇంట్లో వారికి చెప్పారు. వెంటనే వారు స్టార్ హాస్పిటల్లో డాక్టర్ రమేష్ గారికి ఫోన్ చేసి చెప్తే వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేయమన్నారు ఆయన. ఈ స్టార్ హాస్పిటల్లోనే 2-3 రోజులున్న రామోజీరావు గారు చివరికి అక్కడే కాలం చేస్తే వారి శరీరాన్ని ఇంటికి తీసుకొచ్చారు.
తీరానానీనం తిరీనం తిరీన తానానీన తరీననం.
ఇలా ముగిసిందండి ఆ వ్యవస్థాపకుడి జీవితంలో ఆఖరి అధ్యాయం. మొన్న 9వ తేదీ నాడు ఆయన ప్రథమ వర్ధంతి జరిగింది. ఆ సందర్భంగా బెంగళూరు శిల్పైన ఆ శ్రీధరమూర్తి గారి ఆధ్వర్యంలో తయారైన రామోజీరావు గారి విగ్రహాన్ని ఆ ఫిల్మ్ సిటీ కార్పొరేట్ ఆఫీస్ లో ప్రతిష్ఠించారు. మరైతే దాన్ని చూస్తున్న ప్రతి వాళ్ళకి అదో శిలా విగ్రహం అని ఏ మాత్రం అనిపించడం లేదు. మళ్ళీ వచ్చిన చైర్మన్ గారు ఆయన కుర్చీలో ఆయన కూర్చున్నారనేసి చూస్తున్న ప్రతి ఒక్కరికే అనిపించి తీరుతుంది.
దూర తీరాల నుంచి వచ్చా తీసుకెళదామని, చాలా ఆశలతో నేనున్నా కలిసి వెళదామని, ఉషోదయంలో మనము తమాషాగా పోదాము.
వేణువులే మోగినవే తొందరగా రా, కోకిలలే కూసినవే త్వర త్వరగా రా.